सारा जहां देख लिया है, कहीं भी तेरे जैसा कोई नहीं है। अस्सी नहीं सौ दिन दुनिया घुमा है, नहीं कहीं तेरे जैसा कोई नहीं। मैं गया जहां भी बस तेरी याद थी, जो मेरे साथ थी, मुझको तड़पाती रुलाती। सबसे प्यारी तेरी सूरत, प्यार है बस तेरा प्यार ही। माँ तुझे सलाम, माँ तुझे सलाम, अम्मा तुझे सलाम। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। जहाँ तू भी वहाँ मैं तेरा हूँ दीवाना, मैं झूम नाचूं गाऊं तेरे प्यार का तराना। मैं चंदा नहीं सूरज नहीं दुनिया की दौलत नहीं, बस लूटूंगा तेरे प्यार का खजाना। एक नजर जब तेरी होती है प्यार की, दुनिया तब तो मेरे चमके दमके महके रे। तेरा चेहरा सूरज जैसा, चांद सी ठंड है प्यार में। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम।
డెబ్బై ఆరవ సంవత్సర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ మరియు children's park walkers welfare association సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి చాలా బాగా సహకరించారు. తర్వాత ఇటీవల పార్క్ లో కూడా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిల్డ్రన్స్ పార్క్ మరియు పదిహేడవ డివిజన్ ఏఈ సురేష్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ వారికి వారు ఈ పతాకావిష్కరణ చేయవలసిందిగా, ఫ్లాగ్ ఆవిష్కరణ చేయవలసిందిగా వారికి చిల్డ్రన్స్ పార్క్ వాకర్స్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
माँ तुझे सलाम, माँ तुझे सलाम, अम्मा तुझे सलाम, माँ तुझे सलाम। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम।
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఎంతో సుదినం. సో మన పెద్దలు గాంధీ గారు, నెహ్రూ గారు స్వతంత్రం కోసం ఎంతో పోరాడి ఆ రోజు చాలా విలువలతో వాళ్ళు ఎలాంటి స్వార్థం ఇది లేకుండా దేశం కోసం పోరాడారు. సో అదేవిధంగా ఇప్పుడు మనకి సమాజంలో ఎలా అయితే విలువలు దిగజారిపోతున్నాయో, సో అలాంటి పరిస్థితులు మన పిల్లలకైనా మనం నేర్పించి విలువలతో మన పిల్లలందరూ ఆ, బతికేటట్టు చూడవలసిందిగా అందరికీ విన్నవిస్తున్నాము. సో అదేవిధంగా మన ఈ పార్క్ సంబంధించి నేను కొత్తగా ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. సో ఈ పార్క్ సంబంధించి ఎలాంటి అభివృద్ధి చేయడానికైనా, ఎలాంటి సమస్యలున్నా మీరు నా దృష్టికి తీసుకొని వస్తే సో అసోసియేషన్ ద్వారా మరియు మున్సిపల్ కార్పొరేషన్ మరియు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో కానీ సో డెవలప్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. సో ఎలాంటి సమస్యలు ఉన్నా మీరు మా దృష్టికి తీసుకురండి, మేము గౌరవ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మేము చేయగలిగినంత వరకు చేస్తాము. సో మీరు ఏ- ఏ సం- ఎలాంటి టైంలో అయినా ఏ సందర్భంలో అయినా మీరు నన్ను సంప్రదించవచ్చు. సో మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒకవేళ మా తరఫున ఏమైనా పొరపాట్లు ఇబ్బంది జరిగి ఉంటే మరొకసారి క్షమించవలసిందిగా కోరుతూ, సో మరొకసారి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you sir.
వాకర్స్, చిల్డ్రన్స్ పార్క్ వాకర్స్ అంటే నెల్లూరు జిల్లాలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది మనందరికీ. ఎందుకంటే మనందరం కూడా అన్నదమ్ముల్లాగా కులాలు మతాలు వదిలేసి ఈ చిల్డ్రన్స్ పార్కులో అన్నదమ్ముల్లాగా మనం ఉంటాం కాబట్టి ఎక్కడ పోయినా కానీ ఎక్కడయ్యా మీరంటే అయ్యా చిల్డ్రన్స్ పార్క్ అంటే ఒక గౌరవంగా ఏదైనా అంగడికి పోయినా కానీ ఆ విధంగా మనల్ని ట్రీట్ చేస్తున్నారు ప్రజలు. అలాంటి ఈ చిల్డ్రన్స్ పార్కుని మనం అందరం కూడా ఇప్పుడే ఏఈ గారు చెప్పారు, ఏ కార్యక్రమం వచ్చినా మీకు లోటు కనబడుతుందంటే వాకర్స్కి నాకు చెప్పండి, నేను తక్షణమే కమిషనర్ గారికి తెలియజేసుకుని నేను దీన్ని పూర్తి చేస్తానని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇంతవరకు ఏ ఏఈడిఈ కూడా ఈ విధంగా వచ్చి చిల్డ్రన్స్ పార్క్ గురించి చెప్పడం ఇదే ఫస్ట్ టైము. ఆయన మొట్టమొదటి రావడం కూడా ఇదే మంచి మాట చెప్పినందుకు మనస్ఫూర్తిగా మీ అందరి తరపున ఆయనకి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ గణతంత్ర వేడుకలు మనము దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి మన చిల్డ్రన్స్ పార్క్లో చేసుకుంటున్నాం. మనందరం ఇంత ఐకమత్యంగా ఉండబట్టే ఈ గణతంత్ర వేడుకలైనా, స్వతంత్ర దినోత్సవం అయినా, లేకపోతే ఇంకెవరైనా పెద్దలు వాళ్ళ వర్ధంతులు వచ్చినా వాళ్ళ జన్మ దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం బ్యానర్లు కట్టి మన అందరం కూడా ముక్త కంఠంతో ఈ పార్కు అభివృద్ధికి, ఈ పార్కు గౌరవానికి మనం తోడ్పాటు చేస్తున్నాం. అలాంటి మనం అందరం కూడా సంతోషంగా ఈ గణతంత్ర వేడుకలు చేసుకున్నందుకు మీ అందరి తరపున ఒక్క తడవ ఈ కార్పొరేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
గణతంత్ర వేడుకలు జరుపుకుంటున్నాం. అసలు గణతంత్రం అంటే ఏంటి? గణ అంటే సమూహము, తంత్రము అంటే వేషము. అంటే కులాలకు మల మతాలకు అతీతంగా రాజ్యాంగాన్ని రాయడం, ఆ రాజ్యాంగం రాసిన ఫలాల్ని మనం ఇవాళ డెబ్బై ఆరు సంవత్సరాలుగా మనం అనుభవించుకుంటూ ఉన్నాం. మరి ఆ రాజ్యాంగానికి అప్పుడు కమిటీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారితో కూడిన కమిటీ వేయటం, వారు పదే పదే దాని దాదాపు నూట పద్నాలుగు పేజీలతో రాజ్యాంగం రాయటం నాకు జరిగింది. మరి అలాంటి గొప్ప వ్యక్తుల్ని వాళ్ళ మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే మనకి ఎంతో మంది స్వతంత్ర సమర యోధులు వందలు వేలు వారి వారు ఇది వల్ల, వారి త్యాగం వల్ల మనం ఇవాళ స్వతంత్రంగా బతకగలుగుతున్నాం మన దేశంలో. ఇప్పుడైతే ఇద్దరిని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది నేడు. ఒకరు జై జవాన్ జై కిసాన్. జై జవాన్ బార్డర్లో మనల్ని కాపాడుతున్నారు, జై కిసాన్ మన మధ్యలోనే ఉంటున్నారు రైతు. ఆహారం లేకపోతే మనం బతకలేం. వాళ్ళిద్దరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా పార్కు ఏఈ గారు సురేష్ రెడ్డి గారికి వారిచ్చిన సందేశము, పార్కు అభివృద్ధి గురించి ఆయన మాట్లాడిన మాటలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై హింద్, జై హింద్.
శుభాకాంక్షలు. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ యాభై నాలుగులో పంతొమ్మిది వందల యాభై నాలుగులో గణతంత్రం మన పూర్తి ప్రజాస్వామ్య హక్కులు కల్పిస్తూ ఆ రోజు జనవరి ఇరవై ఆరో తేదీ ఇవ్వడం జరిగింది. దీన్నే గణతంత్ర దినోత్సవం అంటాము. మన పెద్దలు త్యాగమూర్తులు వల్లభాయ్ పటేల్ గారు, మన గాంధీ తాత గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు, సర్వే సర్వేపల్లి రాధాకృష్ణ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, మన రాష్ట్రానికి సంబంధించిన అల్లూరి సీతారామరాజు గారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమదేవి, ఎందరో త్యాగమూర్తులు, మన తాత పొట్టి శ్రీరాములు గారు, అటు యోధులందరూ మన స్వాతంత్రం కోసం పోరాటం చేసి మనకు ప్రజాస్వామ్యాన్ని తీసుకొస్తే, ఈరోజు ఈ ప్రజాస్వామ్య అభివృద్ధి కోసం నిరంతరం శ్రమ పడుతున్న మన రాజకీయ నాయకులు, మన మేధావులు ఈ రోజు కూడా ఎంతో శ్రమపడి ఎప్పటికప్పుడు సంస్కరణలు చేసుకుంటూ రాజ్యాంగాన్ని నిర్మించుకుంటూ వస్తున్నారు. మన అందరం కలిసికట్టుగా మన ఏఈ గారు సురేష్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ రోజు కుళ్ళిపోయిన ఈ రాజకీయ కుతంత్రంలో మన పిల్లలకైనా మంచి భవిష్యత్తు ఇద్దామని సార్ గారు యువకుడు అయినా మంచి మాట చెప్పి అందరికీ ఇక్కడ పార్కులో ఆదర్శంగా నిలిచాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ ఈ రాజకీయాలు ఒక దరిద్రం పట్టింది. ఈ రాజకీయాలు విస్మరించి మన రాష్ట్ర అభివృద్ధి కోసం, దేశ అభివృద్ధి కోసం అందరం కలిసికట్టుగా పోరాటం చేసి రాబోయే గణతంత్ర దినోత్సవానికైనా మనందరం సంఘటితంగా ఇంకో అభివృద్ధి కావాలని, ఈ దేశం ఎంతో అభివృద్ధి కావాలని కోరుకుంటూ ప్రపంచంలో రెండో దేశంగా ఎదగాలని మనందరం కాంక్షించుకుంటూ అందరికీ జన్మ ఇది గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు.
ఈ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. నేను గతంలో ఒక చాలా సంవత్సరాలుగా అధికారికంగా ఒక రెండు సంవత్సరాలు, అనధికారికంగా ఏడు సంవత్సరాలు ప్రెసిడెంట్గా మీ అందరి యొక్క సహకారంతో నన్ను మీరు అంగీకరించారు, నేను చేశాను. అందువల్ల ఏమంటే మీ అందరూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను అందరూ కూడా పార్కులో ఐకమత్యంగా ఉండాలని, పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకు అతీతంగా అందరూ కూడా మనం ఐకమత్యంగా కలిసిమెలిసి ఉండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
డెబ్బై ఆరవ సంవత్సర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ రాజ్యాంగం మామూలుగా ఏర్పడడానికి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో భారత ప్రభుత్వ చట్టాన్ని పరిపూర్ణంగా మార్చి దేశీయ సుపరిపాలన దినంగా రాజ్యాంగ దినాన్ని మనం తలుచుకుంటుంటాము. ఈ రాజ్యాంగానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పదిహేడు రోజులు పంతొమ్మిది వందల నలభై ఆరులో ఏర్పడినటువంటి రాజ్యాంగ కమిటీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి నవంబర్ ఇరవై ఆరున ఆమోదం పొందింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమలులోకి వచ్చింది. భారతదేశంలో గణతంత్ర ప్రభుత్వం అంటే రాష్ట్రపతి supreme commander of the nation, భారత ప్రధానమంత్రి ప్రభుత్వాధినేత అయితే రాజ్యాంగాధినేత రాష్ట్రపతి. రాష్ట్రపతి కనుసన్నల్లోనే పరిపాలన జరుగుతుంది. కాకపోతే మనది భారత ప్రజాస్వామ్య వ్యవస్థ కాబట్టి ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలే అంతిమ తీర్పు ఇచ్చేవాళ్ళు కాబట్టి ప్రధానమంత్రి యొక్క కమిటీ, ఆయన ఆధ్వర్యంలో ఉన్నటువంటి పార్లమెంట్ క్యాబినెట్ సలహా సంప్రదింపుల ద్వారా మాత్రమే రాష్ట్రపతి పరిపాలన సాగిస్తుంటాడు. కాబట్టి ముఖ్యమైనటువంటి ప్రభుత్వ పరిపాలన పగ్గాలు భారత ప్రధానమంత్రి చేతిలో ఉంటాయి. కానీ రాష్ట్రపతి త్రివిధ దళాధిపతి, మూడు మూడు దళాల యొక్క సుప్రీం కమాండరు రాష్ట్రపతి. కాబట్టి గణతంత్ర ప్రభుత్వం, మన గణతంత్ర రాజ్యంలో మనమందరం కూడా ప్రజాసమేతంగా ఉంటూ ప్రజా ప్రజలకు ఇచ్చినటువంటి శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఈ మూడు వ్యవస్థల యొక్క మూడు వ్యవస్థల యొక్క సమ్మేళనంతోనే మనం ఈరోజు అత్యున్నతమైనటువంటి ఫలాలను అనుభవిస్తూ, రాజ్యాంగ ఫలాలను అనుభవిస్తూ స్వేచ్ఛ స్వాతంత్రాలతో పరిపూర్ణంగా జీవిస్తున్నందుకు మన భారతదేశ రాజ్యాంగానికి సెల్యూట్ చేస్తున్నాం. అందరూ విచ్చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనం ఎందరో మహానుభావులు త్యాగనిరతులు చేసి అహోరాత్రాలు కష్టించి, మన రామకృష్ణ గారు చెప్పినట్టు, మిగతా వక్తలు కూడా చెప్పినట్టు పేరు పేరున వారందరికీ మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. వారిచ్చిన స్వాతంత్రం ప్రభుత్వంలో మనం ఈరోజు ఉన్నామంటే స్వేచ్ఛ వారు పూర్తిగా తీసుకొని మనం స్వేచ్ఛగా ఉంటున్నాం. కొందరు వ్యక్తులు దీన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు. స్వేచ్ఛ ఎందులో ఉండాలో అందులో ఉండకుండా వక్ర వక్ర మార్గంలో ఈ స్వేచ్ఛను ఉపయోగిస్తున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. ఈ రాజ్యాంగంలో వారిని కూడా మనం వెలివేసేట్టుగా రాజ్యాంగం రాబోయే రోజుల్లో చేయాలి. చిన్న పిల్లలు కూడా ఈరోజు బలాత్కారం చేసి దోపిడీ చేసి, నిన్న ఒక వార్త విన్నాం, ఒక మనిషిని ముక్కలు ముక్కలు చేసి కుక్కర్లో ఉడికేసి చంపారు. ఇటువంటి క్రూరతనం ఎందుకు వస్తుంది? ఈ క్రూరతాన్ని పోయేదానికే మనకు మనకు మహానుభావులు స్వాతంత్రం ఇచ్చారు, ఇందుకోసం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మంచి నేర్చుకోవాలి. దేవభక్తి ఉదయం చిన్న పిల్లలప్పుడే చెడపకురా చెడేవు, పెద్దలను గౌరవించవలను అని సూక్తులు రాసేవాళ్ళు స్కూళ్ళల్లో. రాబోయే రోజుల్లో ఏమి అలాంటి సూక్తులు లేవు. మున్సిపల్ స్కూళ్ళల్లో జే మన ఏఈ గారు అలాంటి కార్యక్రమాలు పెట్టి పిల్లలకు సూక్తులు ఇప్పటి నుంచే దేశభక్తి దైవభక్తి ఏర్పరిచి సస్యశ్యామలంగా మన భారతదేశం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మన పార్క్ అభివృద్ధికి ఏఈ గారు మనకు ఎంతో సదృక్పథంతో మనకు సహకరించేందుకు చెప్పారు. చాలా సమస్యలు ఉన్నాయి సార్. ముఖ్యంగా చాలామంది సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, వారందరికీ టాయిలెట్ సౌకర్యం లేక శుభ్రం చేయడం లేదు, తర్వాత డైలీ చిమ్మడం లేదు. ఈ యొక్క కార్యక్రమం కూడా మీరు తీసుకొని ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరో వాళ్ళకి చెప్పి చేయవలసిందిగా కోరుకుంటూ మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ఏఈ సురేష్ రెడ్డి గారికి, మా రామకృష్ణ గారికి, మిగతా కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ మరొక్కసారి డెబ్బై ఆరవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అట్లాగే ఈ యొక్క పార్క్ గురించి, డెవలప్మెంట్ గురించి బాగా చెప్పారు. ఈ పార్క్ లో సమస్యలన్నీ కూడా చెప్పారు కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండి ఒక ఈ అసోసియేషన్ ని బలోపేతం చేసి ఈ యొక్క పార్క్ అభివృద్ధికి అందరూ కూడా పాల్గొ పాటుపడాలని అందరికీ మనవి చేసుకుంటున్నాం. Thank you.